నమస్తే టు ముందుగా నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పును వేల్పూర్ మండలం అమినాపూర్ గ్రామంలో మాదిక సంఘ సభ్యులు ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మందకృష్ణ మాదిక చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది స్వీట్లు ఒకరికొకరు తినిపించుకొని సంబరాలు జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో బాల్కొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మంద ప్రభాకర్ వేల్పూర్ మండల ఇన్ఛార్జ్ అధ్యక్షులు మంద రాజన్న దర్శనం రాజు మాజీ వార్డు సభ్యులు మాదిక సంఘం కుల పెద్దలు మనుషులు దర్శన రాజేశ్వర్ నడిపి గంగాధర్ మాదిక కుల సంఘ సభ్యులు మహిళలు బీజేపీఆర్ యూత్ సభ్యులు యువకులు తదితరులు పాల్గొన్నారు వాయిద్యాలతో ఏటీ వర్గీకరణ సాధించుకునే క్రమంలో మనము ఊరేగింపు వేసి గౌరవ మందకృష్ణ మాలిక్ గారికి బాలశేఖర్ యాగ్ గారికి అయితే మనకు అంటే ఏంటిది అది ఎక్కడ ఉట్టింది దాని మీద ఒక రెండు నిమిషాలు చెప్తాను మనము ఫస్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొంభై నలభై సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా లోపల ఇరవై మంది యువకులు డైలీ మన పని అంటే సైకిల్ వచ్చి ప్రతి గుర్తు ప్రతి మాది ఎంత చేయడం ఇది జరిగిందని చెప్పడం అది జరుగుతు జరుగుతూ కొంతమందిలో డబ్బు వాళ్ళ మూడు లక్షల మంది మాని ఏదైనా పెట్టిన చెప్పిన గౌరవ మల్లకృష్ణ మాది గారి తొంభై ఏళ్ళులో హైదరాబాద్లో మనం ధర్నా చదువుకుంటా లక్షల మందితోని ఈ ఎంఆర్పిఎస్ అంటే ఏంటిది మాదిగా రిజర్వేషన్ పోరాట సమితి మనం ఎన్నో ఏళ్ళ నుంచి గత యాభై అరవై ఏళ్ళ నుంచి మన ఎస్సీలలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలు ఉంటాయి ఆ యాభై తొమ్మిది ఉపకులాల్లో మనకు తెలిసినవి మాలా మాదిగా రెండే ఆ మాలా మాదిగా రెండిట్లో ఎస్సీలో అనగానే మాలలు మనకు ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా తడుకొని పోవడం మనకు లేకపోవడం జరిగింది దాని మీదనే మందష్ణ గారు ఇది కరెక్ట్ కాదు ఎవరు వాటా వాళ్ళు పంచుకునే ఉద్దేశంతోనే మందక్షిణ మాది గారి అడుగుజడోలు నడుస్తూ ఈ ఉద్యమాన్ని మన నియోజకవర్గంలో పాల్గొండ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి తీసుకెళ్ళి ప్రతి మన మాదిగపల్లెని టచ్ చేస్తూ మన మాదిక ఇది వివరించడము మాదిక కూడా మాకు ఎంఆర్పీఎస్గా మన పాల్గొండ నియోజకవర్గానికి సంబంధించి నేను ఈ నియోజకవర్గ